శేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న అరికెపూడి గాంధీ ముఖ్య అనుచరుడు, చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరిటి వెంకట్రావు. శేర్లింగంపల్లి చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరిటి వెంకట్రావు ఆదివారం యనుమల తిరుపతి రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి, ఎంపీ రంజిత్ రెడ్డి, జేరిపేటి జైపాల్, జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఉరిటి వెంకట్రావు 2007 సంవత్సరం నుంచి చందానగర్ రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. 2016 సంవత్సరంలో టీడీపీ పార్టీ నుంచి చందానగర్ కార్పొరేటర్గా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. 2019 సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీలో చేరి స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారి ముఖ్య అనుచరులలో ఒకరిగా ఉన్నారు. గత 17 సంవత్సరాలుగా డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లే క్రమంలో క్రియాశీలక పాత్ర పోషిస్తూనే ఉన్నారు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన విధానాలకు ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీలో చేరుటకు నిర్ణయించుకొని శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, జేరిపేటి జైపాల్, చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి గార్ల సమక్షంలో తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న అరికెపూడి గాంధీ ముఖ్య అనుచరుడు, చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరిటి వెంకట్రావు. శేర్లింగంపల్లి చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరిటి వెంకట్రావు ఆదివారం యనుమల తిరుపతి రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి, ఎంపీ రంజిత్ రెడ్డి, జేరిపేటి జైపాల్, జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఉరిటి వెంకట్రావు 2007 సంవత్సరం నుంచి చందానగర్ రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. 2016 సంవత్సరంలో టీడీపీ పార్టీ నుంచి చందానగర్ కార్పొరేటర్గా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. 2019 సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీలో చేరి స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారి ముఖ్య అనుచరులలో ఒకరిగా ఉన్నారు. గత 17 సంవత్సరాలుగా డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లే క్రమంలో క్రియాశీలక పాత్ర పోషిస్తూనే ఉన్నారు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన విధానాలకు ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీలో చేరుటకు నిర్ణయించుకొని శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, జేరిపేటి జైపాల్, చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి గార్ల సమక్షంలో తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.